ఈ 73కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ బేబీ కార్న్ మంచూరియన్ తయారు చేసుకుందాం. నేను చూశారు కదా, క్రాస్గా కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ బేబీ కార్న్ని మనం ఉడకబెట్టుకోవడానికి కావాల్సిన నీళ్ళని మనం ఇందులో వేసుకుందాం. తర్వాత ఈ క్రాస్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి బేబీ కార్న్ ముక్కల్ని మనం బాయిల్ చేసుకుందాం. ఇవి 80% ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు మనం ఈ బేబీ కార్న్ కోటింగ్ కోసం 2 స్పూన్లు మైదా, 1 స్పూను కార్న్ పౌడరు, అలాగే 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకుంటాను. ఇప్పుడు ఈ బాయిల్ అవుతున్నటువంటి దీంట్లోకి పసుపు యాడ్ చేసుకుందాం. మంచి కలర్ వస్తుంది పసుపు యాడ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు కోటింగ్ పేస్ట్ మనకు సంబంధించి దీంట్లో కొంచెం పెప్పర్ అంటే మిరియాల పొడిని మనం వేసుకుంటున్నాం. అలాగే సాల్ట్ బాయిల్ చేసిన దాంట్లో కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను జీలకర్ర పొడిని కూడా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుని ఈ బేబీ కార్న్ 80% బాయిల్ అయితే సరిపోద్ది మనకి. మ్యాక్సిమం బాయిల్ అయిపోయింది. ఓకే, అయిపోయింది. దీన్ని మనం వడకబెట్టి వాటర్ అంతా వంచేసుకుని తెచ్చుకుని పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం కొంచెం ఆయిల్ పోసుకుని ఈ బేబీ కార్న్ వేపడానికి సరిపడా ఆయిల్ని మనం ఇందులో పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బేబీ కార్న్ని మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నటువంటి కోటింగ్ పేస్ట్లోకి మనం వేసుకుందాం. దీంట్లోకి వాటర్ చాలా చాలా తక్కువ వేయాలి, దానికి సరిపడినంత వేయాలి. చేతిలో పోసుకుని ఎంత కావాలో అంత మాత్రమే అందులో వేసుకుని కలుపుకోవాలి. ఇది ఏదైతే ఈ కార్న్ పౌడరు మైదా ఏదైతే ఉందో ఈ ముక్కకు పట్టేటట్టుగా టైట్గా కలుపుకోవాలి. టైట్గా కలుపుకుంటే మనకి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం ఆయిల్లో డ్రాప్ చేసుకుందాం. దయచేసి ఫ్రెండ్స్, మీరు వీడియో చూసి లైక్ చేయట్లేదు చాలామంది. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దయచేసి మాత్రం లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మనం ఈ వేపుకుంటున్నటువంటి ఈ బేబీ కార్న్ని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోని తీసేసుకుందాం. ఈ ఆయిల్ అంతా లాగడం కోసం మనం దీంట్లోకి నాప్కిన్ ఒకటి వేసుకున్నాం, పేపర్ నాప్కిన్.
ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ తీసేసి మరి కొంచెం వీటిని ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసుకుని ముందుగా కొంచెం జీలకర్ర వేసుకుందాం. అదేవిధంగా అల్లం ముక్కలు నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం ముక్కలు వేసుకుందాం. వెల్లుల్లి కూడా అదే విధంగా నేను చిన్నగా క్రష్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. ఈ రెండు కొంచెం దోరగా వేగిన తర్వాత అప్పుడు మిర్చిని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం మిర్చిని యాడ్ చేసేసుకుందాం. అదేవిధంగా ఆనియన్ కూడా వేసేసుకుందాం. ఇవి దోరగా వేగాలి. వేగిన తర్వాత నేను మీడియం సైజు ముక్కల కింద నేను క్యాప్సికమ్ము మళ్ళీ ఆనియన్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. క్యాప్సికమ్ ముక్కలు అదే సైజులో ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను. ఈ 50% వేగితే సరిపోతుంది, బాయిల్ అయితే సరిపోతుంది. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. బాయిల్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం సోయా సాసు, వెనిగర్ యాడ్ చేసుకుందాం. పెద్ద స్పూన్ తోటి సోయా సాసు, అదేవిధంగా వెనిగర్ వేసుకుని బాగా కలుపుకుందాం. ఇందులో చాలామంది సాసులు వేసుకుంటారు, టమాటా సాసులు అవిని. నేనైతే సాస్ యాడ్ చేయట్లేదు. మీకు కావాలనుకుంటే సాసు వేసుకోండి, బాగుంటుంది. చీజ్ కూడా వేసుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు. నేను చీజ్ కూడా వేసుకోవట్లేదు. ఇప్పుడు కొంచెం పెప్పరు వేసుకుంటున్నాను. ఇందులో ఇంక సాల్ట్ వేసుకునే అవసరం లేదు. ఎందు గురించి అంటే సోయా సాస్లో సాల్ట్ ఉంటుంది. మనం కోటింగ్ పేస్ట్లో వేసుకున్నాము. అదేవిధంగా బాయిల్ అయ్యేటప్పుడు బేబీ కార్న్ బాయిల్ అయ్యేటప్పుడు కూడా మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంక సాల్ట్ అయితే వేసుకునే అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కార్న్ పౌడర్ని మనం వాటర్లో కలుపుకుని దీంట్లో వేసుకుందాం. ఒక స్పూను చాలు, సరిపోద్ది. కార్న్ పౌడర్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ అందులో వేసుకుని చక్కగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని బాగా కలుపుకోవాలి. అదిగో జస్ట్ కొంచెం బాయిల్ అయితే సరిపోద్ది. చూసారా, బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం.
Thank you.